శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. durgashtami పూజలో పాటించాల్సినటువంటి నియమాలేంటో, pooja vidhanam ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా సెప్టెంబర్ 30వ తేదీ durgashtami పర్వదినం వచ్చింది. 2025 దేవీ నవరాత్రుల్లో సెప్టెంబర్ 30వ తేదీ durgashtami పర్వదినం వచ్చింది. కాబట్టి సెప్టెంబర్ 30 durgashtami మంగళవారంతో కలిసి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైనది. durgashtami మంగళవారం రావటం అనేది చాలా గొప్ప విషయం. durgashtami మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి durgashtami రోజు దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. దుర్గమమైన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్య ప్రాంతంలో అమ్మవారు దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని, గ్రామ దేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా ఉగ్రదేవతలకు సంబంధించిన ఆలయాల్లో 2 నిమ్మకాయలు కోసి, అంటే 4 చెక్కలు తీసుకొని వాటిని మొత్తం పిండేసి దొప్పలు వెనక్కి తీసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి పువ్వొత్తులు అంటే కుంభవత్తులు ఒక్కొక్క దొప్పలో 2 వేసి అమ్మవారి ఆలయంలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు పెట్టుకోండి. అన్ని రకాలైన కష్టాలు, శత్రుబాధలు, దృష్టి దోషాలు, అనారోగ్య సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. కుటుంబ కలహాలు తొలగింపజేసుకోవచ్చు. ఈ 2025లో durgashtami మంగళవారం రావటం అనేది ఒక అద్భుతంగా చెప్పుకోవాలి. మంగళవారంతో కూడిన durgashtami సందర్భంగా దుర్గాదేవి ఆలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే దుర్గాదేవిని పూజించే వాళ్ళు ఎవరైనా సరే కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రము, దానికి చివరిలో అంచు బంగారపు రంగులో ఉండాలని తంత్ర చింతామణి దీపిక అనే గ్రంథంలో చెప్పారు. ఇతర రంగుల చుక్కలు గీతలు ఉన్నప్పటికీ కూడా ఎరుపు రంగు వస్త్రం అయితే చాలు, ఎలాంటి దోషము ఉండదు. వేరే రంగు చుక్కలు ఉండొచ్చు, వేరే రంగు గీతలు ఉండొచ్చు, వస్త్రం మాత్రం ఎరుపు రంగు వస్త్రం ఉండాలి, బంగారపు రంగు అంచు ఉండాలి. అలాగే దుర్గాదేవిని పూజించే వాళ్ళు చన్నీళ్లతో స్నానం చేసి భూశయనం చేసి బ్రహ్మచర్యం పాటిస్తూ దుర్గాదేవిని పూజించాలి. దుర్గాదేవి అనుగ్రహం కోసం durgashtami రోజు ఆడవాళ్ళు ఒక ప్రత్యేకమైన వాయనం ఇస్తే మంచిది. మహిళలు ఎవరైనా సరే ముత్తైదవుని ఇంటికి పిలిచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఎరుపు రంగు జాకెట్ ముక్క, ఎర్రటి గాజులు, తమలపాకులు, వక్కలు, కాటుక ఈ 9 ద్రవ్యాలు ఉండే విధంగా మహిళలకు తాంబూల వాయనం ఇవ్వండి. durgashtami రోజు ఈ 9 వస్తువులతో కూడిన తాంబూల వాయనం ఇచ్చినట్లయితే దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే దుర్గామాత అనుగ్రహం కలగాలంటే దేవీ నవరాత్రుల్లో durgashtami నుంచి ప్రారంభించి durgashtami, మహర్నవమి, విజయదశమి 3 రోజులు కూడా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎల్లవేళలా ఓం విశ్వమాత్రేయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. దేవీ నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం విశ్వమాత్రేయ నమః. ఈ ఒక్క మంత్రం చదువుకుంటే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు, దుర్గమమైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.